అన్నా శివకుమార్ మనం చూసాం కదా ఉదయం సామాన్య ఓటర్ను కొట్టి తల్లు తినేసేడు పార్టీ బరువు పోయింది బరువు పోయింది సో ఇప్పుడు ఇమీడియట్ గా కవర్ చేసుకోవాలి ఆ కవర్ చేసుకునే ప్రయత్నంలో ఇన్ని అబద్ధాలు మాట్లాడంటే అంత అన్ని అబద్దాలు మాట్లాడాడు సరిగా కవర్ చేసుకోవడం కూడా కాలేదు ఒకసారి చూడండి వినిపిస్తాను అతి పెద్ద జోక్ నేను నా భార్య నా యొక్క నా భార్య యొక్క ఓటల్ని వినియోగించుకోవడానికి వెళ్తున్నప్పుడు అక్కడే క్యూ చాలా పెద్దదిగా ఉంది సో నేను వెళ్తున్న క్రమంలో ఆ ఇతరు నా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే గొట్టి మొక్కల సుధాకర్ అనే వ్యక్తి ఇగో మాలా మాదిగా గుమ్మగాసే ఎమ్మెల్యే వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి అంటే కేవలం వైఎస్ఆర్ పార్టీ అంటే మాదిగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు చెందిన చాలు చాలా సొల్లు చెప్పాలంటే మీ తర్వాత ఎక్కడైనా రాసుందా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎరుపప్పలని చెప్పేసాని రాసుందా అసలు ఏమైనా సంబంధం ఉందా దానికి దీనికి ఏమైనా సామాన్య ఓటర్కే ఈ కాస్ట్ ఫీలింగ్స్ ఉంటాయా వాళ్ళకి అవసరమా నువ్వు ఎవడో కొమ్ము ఏంటి ఎవడేంటనేది అవసరం వాళ్ళకి ఆ ఎన్నెలు పట్టించుకుంటారా ఇక్కడ సామాజిక వర్గం ఎందుకు వచ్చింది నువ్వేం మాట్లాడుతావు నీకైనా అర్థమవుతుందా అంటే ఇప్పుడు ఏమంటున్నారంటే ఇప్పుడు మనోడు చెప్పే ఉద్దేశం ఏంటంటే నేను మాలా మాదిగులు మైనార్టీలకి అండగా నిలబడే ఎమ్మెల్యేని దాన్ని చూసి నా సామాజిక వర్గం తెలిసిందే కదా ఇంకా పేరు చెప్ప సపరేట్గా పేరు చెప్పవసరదు నా సామాజిక వర్గం వ్యక్తే చోడి చూసి తట్టుకోలేక కడుపు మంటకో నేను పోలింగ్ పోలింగ్ బూత్లో లోపలికి వెళ్తా ఉంటే నన్ను నా భార్య అని నా భార్య ముందే నన్ను అసభ్యంగా దూషించాడు ఆ దూషించిన మోలాన్ని ఆ ఉక్రోసం ఆక్రోశం తట్టుకోలేక వెళ్ళి శంప మీద అలా అన్నాను తిరిగి నన్ను పలేని కొట్టాడు శంప మీద అని కవర్ చేద్దాం దీన్ని కూడా రాజకీయంగా కులాల వారిగా వాడేయడమే కదా జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు కదా ఈ ఐడియా నో డౌట్ ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఐడియానే ఎలాంటి ఐడియాలు ఇలాంటి దరిద్రపు కొట్టే ఆలోచనలు జగన్మోహన్ రెడ్డిగా వస్తాయి ఎవరికి రావు జగన్మోహన్ రెడ్డికి తప్పితే ఇంకెవరికి రావు బా ఏమన్నా మ్యాప్ ఏమన్నా తెలుగుతే అట్లా ఏమన్నా యాక్టింగ్ ఏం చెప్తారు ఏం చెప్తారు ఇప్పుడే ఎలా చెప్తారా ఇంత ముందు ఎప్పుడైనా ఎలా చెప్పారా అసలు దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా అసలు సామాజిక వర్గం మధ్యలోకి ఎందుకు వచ్చిందో చెప్పగలుగుతావు కొద్దిగా కొంచెం వివరించగలుగుతావా అబద్ధాలు చెప్పడానికైనా కొద్దిగా సిగ్గు ఉండాలి శివకుమారు అయినా సిగ్గు లేకుండా శంపదెబ్బ తిని కూడా అలా అలా వచ్చావా మళ్ళీ వీడియో మాట్లాడడానికి సిగ్గు అనిపించలేదు నీకు అసలు ఉంచుకో నా ముషి అనిపించలేదా మన అనవసరంగా సామాన్య సామాన్య ఓటర్ శంపదెబ్బ తినేసి కూడా మళ్ళీ దాని కులాల వారీగా ఆపాదించి నేను ఒక కులాన్ని కమ్ము కొమ్ము కాస్తానని చెప్పేసి తోటి నా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి నన్ను కొట్టాడు అని చెప్పుకుంటున్నా చూసావా దానికన్నా ఎందులోనే దూకి చచ్చిపోతే ఉత్తమం తెలుసా శబాసరా అవమానం భరించలేక చచ్చిపోయాడు అది రా అని చెప్పి అనుకుంది తెలుసా మేము ఇప్పుడు వీడంత చక్కగా లేడింది వీడంత పనికి మళ్ళీ లేడని చెప్పేసి ఫీలింగ్ కలిగిసింది మాకు అమ్మ జీవితం రాష్ట్ర ప్రజలు అందరూ చూసారు ఎవరిని ఎవరు కొట్టారు ఎవరిని ఎవరు దూషించారు అంత కిచ్చు కాదు నాకు అర్థం కాదు అట్లా తమరు ఏంటో తమరు భాగోవతం ఏంటో తెనాల ప్రజలను అడిగినా చెప్తారు ఎవరిని అడిగినా చెప్తారు బా ఏమున్నాయి నాకు నిజంగా ఏం మాట్లాడాలో కూడా అర్థం అట్లా అంటే ఇలాంటి వ్యక్తులు ఓన్లీ వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉంటారా ఆ పార్టీ మొత్తం అంతేనా ఇన్ని తెలుగుతే ఎలా వచ్చినా నాకు అదే అర్థం కోటేశ్వరుడు పెద్ద అయింది ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది సాయంత్రం దాకా అరెస్ట్ చేయండి అసలు బయటకి రానవద్దు ఈ ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా ఆ శివకుమార్ని అసలు బయటకే వదలొద్దు గృహ నిర్బంధంలో ఉంచండి అని ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది రాష్ట్రం మొత్తం కూడా తుప్పుక్కుని మొఖం మీద దుమ్మేస్తుంది మీడియా మొత్తం నీ గురించి చెబుతుంది అక్కడ అయినా సరే మనం ఒక వీడియో బయటకు వదిలి కులం ప్రస్తావన తీసుకొచ్చి కులాల మధ్యను చిచ్చి పెట్టే ప్రయత్నం చేస్తున్నారంటే అమ్మది నమ్మ జీవితం మీరు మనుషులు కాదు నిజంగా మీరు మనుషులు కాదు ఎక్కడి నుంచి అక్కడ ముడియరయన నేను ఎక్స్పెక్ట్ చేయాలా మేము అనుకోలే అసలు ఇలా ఇలాగా ఇలా ముడేరతారని చెప్పేసి నేను నిజంగా అనుకోలే నువ్వు ఒక దెబ్బ వేసావు అతను ఒక దెబ్బ వేసాడు ఆ తర్వాత నీ అనుచరులు మొత్తం అతను ఈ విధంగా కొట్టారు అందరం చూసాం అక్కడ కనీసం ప్రాణాలతో బయటపడితే గొప్పారా అతను అనే ఫీలింగ్ కలిగించారు అందరికీ కూడా ఏదో వచ్చి మళ్ళీ శుద్ధపోసల కౌలు ఎత్తే నాకు అర్థం కాట్లా దాని సైలెంట్ సైలెంట్గా ఉన్నా సరే బాగుంది తెలుసా ఇలా వచ్చి ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి ఇంత దరిద్రంగా మాట్లాడడం సైలెంట్ సైలెంట్గా ఉన్నా సరే సరిపోయేది చేసిందే లత్కూరు పని చేసిందే లంగా పని మళ్ళీ ఆ లంగా పని కవర్ చేసుకోవడానికి మళ్ళీ ఈ లంగా మాట్లాడదు తెలివితేట రాష్ట్ర అంటే ఏ విధంగా మాట్లాడితే ప్రజలు ఎమోషనల్ గా కనెక్ట్ అవుతారు ప్రజల మైండ్ ఏ విధంగా డైవర్ట్ చేయొచ్చు అనేది మీకు బాగా తెలుసు జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు నువ్వు ఒక ఎమ్మెల్యేవి అతను ఒక సామాన్య ఓటరు కదా నీ దగ్గర సెక్యూరిటీ ఉంటుందని చెప్పా నీకు తెలుసు నీ అనకల బలగా ఉంటుందని చెప్పాను తెలుసు ఎమ్మెల్యే సాయి వ్యక్తి ఏ రేంజ్ లో ఉంటాడనేది కూడా నీకు తెలుసు పైగా నీలాంటి వ్యక్తులు ఎంత మూర్ఖులు కూడా వాళ్ళకి తెలుసు తెలిసి కూడా తెలిసి తెలిసి వాళ్ళంతట వాళ్ళు నీ మానా నువ్వు పోతా ఉంటే పిలిచి నిన్ను తిడతారా ఆ సాహసం ఎవడన్నా చేయగలుగుతాడా మీ ప్రభుత్వంలో చేయగలుగుతాడా గతంలో మేము చూసాం కదా ఇది ఎక్కడ మధ్యవరా అన్నందుకు ఒకరిని చంపేశారు రోడ్లు లేవురా అన్నందుకు ఇంకొకరిని చంపేశారు ప్రశ్నిత్త ప్రాణాలు తీసేసే మిమ్మల్ని తిట్టే సాహసం చేస్తారు ఎవరైనా అంత వేరు నువ్వు ఎవరికన్నా ఉంటదా ఒకసారి ఆలోచించు నువ్వు నువ్వు నువ్వైనా సరే ఒకసారి ఆలోచించు చెప్పడానికైనా నువ్వు నువ్వేదో ఆక్రోశంగా వెళ్ళిపోయావు నువ్వు పెద్ద మగ్గునీ పెద్ద మొనగాన్ని వెళ్ళి కొట్టేద్దాంలే మన వీరత్వం మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరికీ సిగ్గించేద్దాం అనుకున్నావు బుమరాంగ్ అయింది నువ్వే దెబ్బేసావు అంతకన్నా గట్టిగా సౌండ్ వినిపించాలో దెబ్బేసాడు అక్కడికే సగం మనం ఆ షాక్ లో కోరుకోవడానికి పది నిమిషాలు టైం పట్టింది మనకి అయితే సిగ్గు లేకుండా ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి నేను శుద్ధపోసనీ నేను అమాయకుని కులాల వారిగా తీసుకొచ్చేసి నేను ఆ సామాజిక వర్గాలకు అండగా నిలబడినందుకు మా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి నన్ను తిట్టాడు వాటి ఐడియా ఇన్ని అట్లా ఎలా వస్తాయోబ్బా మాకు ఆలోచిస్తనే జగన్ జగన్మోహన్ రెడ్డి తెలుగుతేట మీ పార్టీ ఆపేసి నీకు వచ్చిన ఆ సమాచారం కావచ్చు స్క్రిప్ట్ కావచ్చు స్క్రిప్టే ఇలాంటి లేఖ తెలివితే వాళ్ళకి తప్పితే ఇంకెవరికి ఉండవు నీకుంటాయని చెప్పు నేను అన్నా ఇంత నీచాది నిజంగా ఆలోచించే వ్యక్తులు ఎవడన్నా ఉన్నాడంటే అంటే జగన్మోహన్ రెడ్డి లేదంటే స్పెల్ల సజ్జలో ఎవడో ఉన్నాడు కదా ఆడు మీ తెలివితేటలకు ఒక నమస్కారం రాయ్యా ఇప్పుడు కూడా ఇలాంటి కవరింగ్ లేవు మాక ఉన్న పురుగు పార్టీ